Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today మన కిచెన్లో నేను చేయబోయే స్పెషల్ రెసిపీ ఏంటంటే మసాలా స్పైసీ చికెన్ గ్రేవీ. ఈ చికెన్ గ్రేవీ చాలా సూపర్గా టేస్టీగా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అంటే అందరూ లైక్ చేస్తారు కాబట్టి ఎప్పుడు చేసిన విధంగా కాకుండా ఇలా ఒకసారి మసాలా పేస్ట్ వేసి చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు సండే స్పెషల్గా పూరి బగారా రైస్లోకి కాంబినేషన్గా ఇలా చికెన్ గ్రేవీ చేయండి, సూపర్గా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను చేసిన స్టైల్లో చికెన్ కర్రీలో ఇలా మసాలా పేస్ట్ వేసి టేస్టీగా సింపుల్గా మీరు కూడా ట్రై చేయాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ చికెన్ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ మెజర్మెంట్స్ తెలుసుకోవాలంటే ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. చికెన్ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకోవడానికి మన కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేద్దాం. నేను ఇక్కడ చికెన్ 1 kg తీసుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, లెమన్ వేసి 2-3 సార్లు మనం ఇలా బాగా వాష్ చేసుకుంటే చికెన్ అనేది స్మెల్ రాదు, కర్రీ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో కంపల్సరీ ఇలా వాష్ చేయాలి. 2-3 టైమ్స్ ఇలా బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో పసుపు 2 స్మాల్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ salt, కారం 2 టేబుల్ స్పూన్ వేసి బాగా చికెన్కి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ఇలా అన్ని మసాలాలు వేసి చికెన్కి బాగా పట్టించడం వలన మనకి చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా గ్రేవీ కూడా మనకి చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇలా చికెన్ గ్రేవీ చేయడానికి ఆనియన్స్, పచ్చిమిర్చి, బగారాకు, దాల్చిన, కసూరి మేతి తీసుకోవాలి. ఇలా ఆనియన్స్ని మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే గ్రేవీకి చాలా బాగుంటుంది. గ్రేవీ చేయాలంటే ఆనియన్స్ ఎక్కువగానే తీసుకోవాలి. చికెన్ని ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక కడాయి పెట్టి ఒక బగారాకు, 2 దాల్చిన, కసూరి మేతి వేసి పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కర్రీ స్వీట్గా రాకుండా కర్రీ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకు గ్రేవీ కూడా చాలా బాగా కుదురుతుంది. ఆనియన్స్ 2 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక దీంట్లో మనం పుదీనా, మెంతి అనేది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నాన్ వెజ్లో కంపల్సరీ ఇలా పుదీనా, మెంతి అనేది వేయండి.
నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ పసుపు 2 స్మాల్ టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా 5 మినిట్స్ తర్వాత ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చాకే మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా అస్సలు మిస్ అవ్వకుండా డెఫినెట్గా ముందుగా ఇలానే ప్రిపేర్ చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వస్తేనే మనకి కర్రీ అనేది స్వీట్గా ఉండకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్తో మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ గ్రేవీని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మసాలాలు ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, కాజు, దాల్చిన, మిరియాలు, లవంగాలు, యాలకులు. ఇవి తీసుకొని మనం ఒక ప్యాన్లో దోరగా వేయించుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక దీంట్లో మనం కాజు, ముందుగా వేయించుకున్న మసాలాలు, కాజు అన్నీ వేసి మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసి చేస్తే మనకి చికెన్ గ్రేవీ చాలా బాగా కుదురుతుంది. మనకి ఎక్కువ గ్రేవీ రావాలంటే ఇలా మసాలా పేస్ట్ వేసి చేస్తే కర్రీ కూడా టేస్టీగా చాలా బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి, ఇలా మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయింది. ఇలా అయితేనే మనకి కర్రీ కూడా చాలా బాగా కుదురుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాకే మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. అలా అయితేనే కర్రీ అనేది చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు మనం ధనియా పౌడరు 1.5 టేబుల్ స్పూన్ వేసి ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని ఇంకొక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చికెన్కి ముందుగానే మసాలాలు పట్టించడం వలన కర్రీ టేస్టీగా ఉంటుంది. 1 మినిట్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి, ఇలా ఆయిల్ అనేది బాగా సపరేట్ అయింది. ఇలా అయ్యాకే మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసి చికెన్ కర్రీతో మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ఇంకొక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు 1 మినిట్ అలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఇలా మనకి రిలీజ్ అవ్వాలి. అప్పుడే మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి దీంట్లో కొన్ని వాటర్ పోసి మీరు గ్రేవీకి సరిపడా వాటర్ చూసుకొని వేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ అలా వాటర్ పోసాను.
మరీ ఎక్కువ కూడా పోయకూడదు, మనం గ్రేవీకి తగ్గట్టుగా చూసుకొని వాటర్ పోయాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని థిక్ గ్రేవీ రావడానికి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ అలా మనం కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా మనకి గ్రేవీ అనేది చాలా బాగా కుక్ అయింది. గ్రేవీ రావడానికి ఇలా మనం masala paste వేసి చేయడం వలన మనకి గ్రేవీ అనేది థిక్గా చాలా బాగా వచ్చింది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయితేనే మనకు కర్రీ అయినట్టు తెలుస్తుంది. చికెన్ పీసెస్ అనేవి కూడా చాలా చక్కగా కుక్ అయ్యాయి. అంతేకాకుండా ఇలా మనకు గ్రేవీ ఉంటేనే రైస్లోకి, బగారా రైస్లోకి, పూరీకి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇలా మీకు కూడా గ్రేవీ రావాలంటే ఇలా నేను చేసిన స్టైల్లో ఒకసారి masala paste వేసి చేయాలంటే డిస్క్రిప్షన్లో కరెక్ట్ మెజర్మెంట్స్, ఇంగ్రీడియంట్స్ ఫాలో అయ్యి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. టేస్టీగా కుదరాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి. ఫైనలీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో super tasty spicy masala chicken gravy ready. చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ఫైనల్లీ కలర్ఫుల్గా masala chicken gravy సూపర్గా వచ్చింది. ఫైనలీ ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని బగారా రైస్లోకి, పూరీకి సూపర్ కాంబినేషన్గా సండే స్పెషల్గా డెఫినెట్గా మీరు ఇలా ట్రై చేయండి. నా రెసిపీస్ అన్నీ మీరు లైక్ చేస్తున్నారని అనుకుంటున్నా. ప్లీజ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అగైన్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.